చదువుకున్న లేఖన భాగము పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచనం వరకు మనము చదవగా విని ఉన్నాము. ఈ భాగములో పౌలు గారు చాలా చక్కని విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే యేసుక్రీస్తు వారి ద్వారా మనము దేవునితో సమాధానపరచబడ్డాము అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ మనము దేవుని నీతి అగునట్లుగా పాపమెరుగని ఆయనను దేవుడు మన కొరకు క్రీస్తును పాపముగా చేసి ఉన్నాడు అనేటువంటి మాటను కూడా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. అంటే నేటి మన అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మేము క్రీస్తులో, ఇది కేవలము ఒక ప్రశ్నార్థముతో కూడినటువంటి మాటగాను, అలాగే మేము క్రీస్తులో అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఏమవుతాము అన్నదానికి, అలాగే మేము క్రీస్తులో అనేది ఈ మాట ఆల్రెడీ మేము ఉన్నాము అని చెప్పడానికి కూడా అవకాశం అనేది కలుగుతుంది. ఒక ప్రక్క ప్రశ్నార్థకము, రెండవది ఆల్రెడీ మనము క్రీస్తులో ఉన్నాము అని చెప్పడానికి ఈ మాట మేము క్రీస్తులో, we are in Christ అనేటువంటి మాట ద్వారా మనము జ్ఞాపకము చేసుకోవాలి. పౌలు గారు తన రెండవ మిషనరీ ప్రయాణములో ఈ పత్రికను కొరింథీ సంఘానికి, అలాగే అకయాయందంతటా చెదరి ఉన్నటువంటి పరిశుద్ధులకు శుభమని చెప్పి వ్రాసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఈ మాట మనం చూడగలుగుతాం. అలాగే తన రెండవ మిషనరీ ప్రయాణములో స్థాపించినటువంటి కొరింథీ సంఘములో కొన్ని సమస్యలు ఉన్నాయి. అయితే ఆ సమస్యల దృష్ట్యా వారితో ఎడతెగనటువంటి సహవాస బంధాన్ని పౌలు గారు కలిగి ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ బంధాన్ని ఈ పత్రిక ద్వారా ఆ సంఘానికి తెలియజేస్తున్నాడనే విషయాన్ని కూడా జ్ఞాపకము చేసుకోవాలి. అంతేకాదు, ఈ పత్రిక యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఈ సంఘములో మూడు వర్గాల వారిని గూర్చి రాస్తున్నాడు అనమాట అండి. మూడు వర్గాల వారిని గూర్చి రాస్తూ ఉన్నాడు, వారిని ఉద్దేశించి రాస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, ఒక వర్గము కొరింథీ సంఘములో తనను ఆత్మీయ తండ్రిగా భావించి పౌలు గారికి విధేయులుగా ఉన్నటువంటి అత్యధికులైన విశ్వాసులు కొరింథీ సంఘములో ఉన్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. ఇది ఒక ఉద్దేశము. రెండవది ఏంటి అంటే, పౌలుపై వ్యక్తిగతమైనటువంటి దూషణలు చేస్తూ పౌలు యొక్క అధికారాన్ని కానీ అలాగే పౌలు యొక్క అపోస్తులత్వాన్ని కానీ కించపరిచేటువంటి వారిగా కొంతమంది ఉంటూ ఉన్నారు. అలాంటి వారు పౌలు యొక్క సందేశాన్ని కూడా వక్రీకరించేటువంటి వారై ఉండగా వారిని గద్దించడానికి ఈ పత్రికను రాస్తూ ఉన్నాడు. ఇదొక ఉద్దేశం. మూడవది ఏంటి అంటే, పౌలు యొక్క వ్యతిరేకులు కొంతమంది ఉన్నారు. వారు చేసేటువంటి అబద్ధ బోధలకు ఒకవేళ సంఘం ఎక్కడైతే ప్రభావితమైపోతాదేమో అనేటువంటి భయముతో సంఘాన్ని గద్దించడానికి, సంఘము అబద్ధ బోధల వైపు వెళ్లకుండా సత్యమైనటువంటి బోధ వైపు నిలిచి ఉండడానికి ఈ పత్రికను రాశాడనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఇది ఒక ఉద్దేశం. రైట్. అలాగే ఈ పత్రికలో కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. ఏంటి ఆ విషయాలు అంటే, ఇతరమైనటువంటి పత్రికలన్నిటికంటే పౌలు గారు ఈ పత్రికలో తన వ్యక్తిగతమైనటువంటి జీవన స్థితిగతులను గూర్చి మాట్లాడాడు, ఎక్కువగా మాట్లాడాడు. 11వ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే అందులో కొన్ని వ్యక్తిగతమైనటువంటి విషయాలు కనబడుతూ ఉంటాయి. తదుపరి ఇందులో తన ఆత్మీయ పిల్లల విషయంలో పౌలు చూపించినటువంటి ప్రేమ, వారి పట్ల, సంఘం పట్ల పౌలు చూపించినటువంటి శ్రద్ధ ఎంత గొప్పగా ఉందో మనము ఈ పత్రిక ద్వారా చూడవచ్చు. అంతేకాదు, క్రైస్తవులు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, ముఖ్యంగా మొదటి అధ్యాయము 3వ వచనం నుంచి 11వ వచనం వరకు, 4వ అధ్యాయము 7 నుండి 18 వరకు, 6వ అధ్యాయము 3 నుండి 10 వరకు, 11వ అధ్యాయము 23 నుండి 30 వరకు, 12వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు, ఈ భాగాలన్నింటినీ మనం పరిశీలన చేస్తే క్రైస్తవులు అనబడినటువంటి వారు ఎదుర్కొన్నటువంటి శ్రమలు మనకు కనబడుతూ ఉంటాయి. అంత మాత్రమే కాదు కానీ క్రైస్తవ సంఘము కలిగినటువంటి దాతృత్వము, యెరూషలేములో ఉన్నటువంటి సంఘానికి కానుకలు పంపించే విషయములో ఈ కొరింథీయులు ఎంత గొప్పగా ఉన్నారో మనము ఈ పత్రిక ద్వారా జ్ఞాపకం చేసుకోవచ్చు. 8వ అధ్యాయములో ఈ విషయాలు చాలా చక్కగా మనకు కనబడుతూ ఉంటాయి. 9వ కనబడతాయి. అయితే ఈ పత్రికలో మరికొన్ని విశేషాలు ఏంటి అంటే, బలహీనత, దుఃఖము, కన్నీళ్లు, వినాశనము, హింసలు, బాధలు, ఆదరణ, అతిశయము, సత్యము, పరిచర్య, మహిమ మొదలైన విషయాలన్నీ కూడా ఏండి మూల పదాలుగా ఈ పత్రికలో మనము చూడవచ్చు. అంటే కేవలము ఒకే కోణములో వెళ్ళిపోకుండా రకరకాలైనటువంటి కోణములో నుండి పౌలు గారు ఈ పత్రికను రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కేవలము ఆనందం మాత్రమే కాదు, కన్నీళ్ళు ఉన్నాయి. అతిశయం మాత్రమే కాదు, బాధ ఉంది, శ్రమలు ఉన్నాయి. అలాగే సంఘం పట్ల వారికి ఉన్నటువంటి తృష్ణ ఇందులో ఉంది, ఆదరణ ఉంది, అలాగే హింసలు కూడా ఉన్నాయి. ఇలాంటి మూల పదాలు ఈ పత్రిక యొక్క విశిష్టమైనటువంటి స్వభావాన్ని తెలియజేసేవిగా ఉన్నాయనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అయితే చదువుకున్న లేఖన భాగములో పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు 21వ వచనం వరకు కూడా క్రీస్తులో విశ్వాసి యొక్క ప్రాముఖ్యత, క్రీస్తులో విశ్వాసి యొక్క స్థానము, ప్రత్యేకత అనేది తెలియజేస్తూ ఉన్నాడు ఈ భాగము ద్వారా. అందుకే 16వ వచనం మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు 16, 17 వచనాల్లో ముఖ్యంగా 17 వచనం, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే మేము క్రీస్తులో, we are in Christ, మేము క్రీస్తులో ఏమై ఉన్నాము లేదా మనము క్రీస్తులో ఏమై ఉన్నాము అనే విషయాన్ని ఈ వాక్యములో నుండి మనము ధ్యానము చేయవలసినటువంటి వారమై ఉన్నాము. ఒక చిన్న ప్రశ్న వేస్తాను. క్రీస్తులో మీరెవరు? క్రీస్తులో మీరెవరు? ఆయన రక్తము ద్వారా కడగబడిన వారము. రైట్, మంచి పదాలు, మంచి మంచి పదాలు. ఇలాంటివే. క్రీస్తులో మనం ఎవరమంటే విమోచించబడినటువంటి వారము, రక్తము చేత కడగబడినటువంటి వారము, దేవుని పిల్లలము. ఈ పదాలన్నీ కూడా మనకు ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను లేదా దేవునికి మనకు సంబంధించినటువంటి సంబంధాన్ని తెలియజేసేవిగా ఉన్నాయనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అలాంటి విషయాలే ఈ చదువుకున్న లేఖన భాగంలో ఉన్నాయి. వాటిని కొన్నింటిని మనం జ్ఞాపకం చేసుకుందాం. Right, we are in Christ అనుకున్నాం కదా, మేము క్రీస్తులో ఏమై ఉన్నాము?
క్రీస్తులో మేము ఎవరము అంటే 17వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 17వ వచనము, కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మన ప్రశ్నకు చక్కని సమాధానము ఒకటి దొరికింది. కాగా ఎవడైనను క్రీస్తులో ఉన్న ఎడల, వారెవరట? క్రీస్తులో ఉన్నవారు నూతన సృష్టి. ఎక్కడున్న మాట చదవండి, మీరు ఏం చెప్పవసరం లేదు. నూతన సృష్టి. మనం ఎవరము అంటే క్రీస్తులో నూతన సృష్టిగా ఉన్నటువంటి వారము. వాస్తవానికి ప్రకృతి సంబంధమైన సృష్టి అంటే ప్రకృతి సంబంధమైన సృష్టి కాదు మనము. ప్రకృతి సంబంధమైన సృష్టి వేరు, క్రీస్తులో నూతన సృష్టిగా ఉండేటువంటి స్థితి వేరు. ప్రకృతి సంబంధమైన సృష్టి అది గతించిపోతుంది. ఒక దినాన నక్షత్రాలు రాలిపోతాయి, భూమి కాలిపోతుంది, ఆ పంచభూతాలు మహావేంద్రముతో లయమైపోతాయి. కానీ క్రీస్తులో నూతన సృష్టిగా ఉన్నవారు లయము కారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. సృష్టి సంబంధమైనది వేరు, క్రీస్తులో నూతన సృష్టిని ధరించుకోవడము వేరు. మనం క్రీస్తులో ఎవరము అంటే నూతన సృష్టి అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. దేవుని సృజనాత్మక ఆజ్ఞ మూలముగా విశ్వాసము ద్వారా యేసుక్రీస్తును అంగీకరించిన వారు పూర్తిగా ఏమై ఉన్నారు అంటే దేవుని నూతన లోకానికి చెందినటువంటి వారై ఆయన ఆత్మ పరిపాలన క్రింద ఉన్న నూతన జీవులుగా ఎంచబడినటువంటి వారిగా ఉన్నారు అనే విషయాన్ని గ్రహించాలి. ఆత్మ పరిపాలనలో నూతన జీవులుగా ఎంచబడినటువంటి వారన్నమాట. మొదట్లో నేను జ్ఞాపకం చేశాను, ఈ సృష్టి నశించిపోతుంది, కానీ క్రీస్తులో నూతన సృష్టి అయినటువంటి మానవుడు నశించిపోడు. అతడు ఆత్మ సంబంధమైన నిత్యత్వపు పరిపాలనలో ఒక నూతన జీవిగా ఉంటాడనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అయితే ప్రియమైనటువంటి వాళ్ళరా, 16వ వచనం మనం చదువుతూ ఉన్నప్పుడు శరీర రీతిగా దేవుని ఎరగము, అలాగే లోక సంబంధ రీతిగా దేవుణ్ణి ఎరుగము, మేము ఎరుగము. అలాంటిది కాదు దేవునికి మాకున్నటువంటి సంబంధము. శరీర సంబంధమైనది లేక లోక సంబంధమైనది కాదు ఆయనకు మాకున్న సంబంధం. ఎలాంటి అంటే నూతన సృష్టి సంబంధమైనది. అందుకే పాతవి గతించెను, సమస్తము క్రొత్తవయ్యనని చెప్పడంలో పాత వాటితో మేము క్రీస్తుని ఎదుర్కోవడం లేదు, కానీ పాత వాటిని విడిచిపెట్టి క్రీస్తుని ఎదుర్కొంటూ ఉన్నాము. అదనమాట. పాత వాటిని విడిచిపెట్టి క్రీస్తుని ఎదుర్కొంటూ ఉన్నాము. శరీర రీతిగా ఎరిగి ఉంటే గనక నూతన సృష్టిలో ఎంచబడము. లోకానుసారంగా ఎరిగి ఉంటే గనక నూతన సృష్టిలో ఎంచబడము. పాత వాటిని తొలగించుకొని, శరీర కార్యాలు, లోకాను సంబంధమైన కార్యాలు తొలగించుకొని క్రీస్తులో ఉన్న కారణము చేత నూతన సృష్టి అయ్యాము. అదే విషయాన్ని పౌలు గారు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అతడు ఈ మాట పలకడంలో ఉన్న ఉద్దేశం కూడా ఏంటి అంటే, పౌలు గారు ఒక రూపాంతర అనుభవాన్ని కలిగి ఉన్నాడు. రూపాంతర అనుభవము దమస్కు మార్గములో అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే దమస్కు మార్గములో ఈ రూపాంతరాన్ని చెందాడో అప్పటి నుండి కూడా అతడు ఏమయ్యాడంటే క్రీస్తులో నూతన సృష్టిగా మార్చబడ్డాడనమాట. ఒకప్పుడైతే సంఘాన్ని హింసించాడు 9వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా. కానీ ఎప్పుడైతే మార్పు చెందాడో 20వ వచనము నుండి 22వ వచనం వరకు మనం చూస్తూ ఉన్నప్పుడు క్రీస్తు కొరకు ప్రయాసపడినటువంటి వాడిగా కనబడుతూ ఉన్నాడు. అపోస్తలుల కార్యము గ్రంథము 9వ అధ్యాయములో. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం ప్రకారంగా, పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచూ వచ్చాను. నా పితరుల యొక్క పారంపర్యాచారముగా ప్రకారముగా నడుచుకున్నాను. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. రూపాంతర అనుభవములోనికి వచ్చాడనమాట. రూపాంతర అనుభవము, లోకానుసారంగా దేవుని ఎరిగిన వాడిగా కాకుండా నూతన సృష్టిగా దేవుని ఎరిగినటువంటి వాడిగా పౌలు ఉన్నాడనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12, 13 వచనాల్లో కూడా ఇలాంటి మాటలే మనకు అక్కడ కనబడుతూ ఉంటాయి. అయితే పౌలులో ఉన్నటువంటి గొప్ప మార్పు ఆ భాగములో మనము చూడగలుగుతూ ఉన్నాం. విశ్వాసి దేవుని పోలికలోనికి మార్చబడుతూ రూపాంతర అనుభవము చెందినప్పుడే నూతన సృష్టిగా ఎంచబడతాడు. దేవుని పోలికలోనికి మార్చబడుతూ రూపాంతర అనుభవము చెందినప్పుడే అతడు నూతన సృష్టిగా ఎంచబడతాడు. పౌలు చాలా చక్కగా చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము దేవుల్లో లేదా క్రీస్తులో ఏమై ఉన్నాము అంటే, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి తొలగిపోయాయి, ఇదిగో సమస్తము క్రొత్తవి. క్రీస్తులో మనం ఎవరమంటే ఒకప్పటి దైవ వ్యతిరేక సంబంధమైన కార్యాలు జరిగించినటువంటి వారము కాదు. ఇప్పుడు ఒకప్పటి దేవుడు లేని ప్రజలుగా ఉన్నవారము కాదు. ఇప్పుడు దేవుని కొరకు జీవించేటువంటి వారముగా, దేవుని బిడలుగా ఉండడానికి ఏంటి అర్హత కలిగినటువంటి వారముగా, క్రీస్తు ద్వారా క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధమైనటువంటి వారముగా ఉన్నవారం మనం. అందుకే పౌలు అంటున్నాడు, ఎవడైనను క్రీస్తు యేసునందున ఎడల వాడు నూతన సృష్టి అంటున్నాడు. రెండవది ఏంటి అంటే, మేము క్రీస్తులో ఏంటి అంటే 18వ వచనం చదువుదాం. 18వ వచనం, ఆ సమస్తమును దేవుని వలననైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. ఇప్పుడు మనం ఎవరము అంటే క్రీస్తులో సమాధానపరచబడిన వారము, సమాధానపరులము, సమాధానపరులము. ప్రియమైన వాళ్ళరా, ఈ సమాధాన స్థితి ఎలా కలిగింది అంటే యేసుక్రీస్తు వారి ద్వారా కలిగింది. యేసుక్రీస్తు వారి ద్వారా సమాధానపరిచేటువంటి స్థితి, సమాధానపరుచుకొనుట అనే మాటకు కటల్లాగే అనేటువంటి మాట ఉపయోగించారు. కటల్లాగే అనగా రీకన్సీల్డ్, రీకన్సీల్డ్, తిరిగి సమాధానపరచబడ్డం అనమాట. తిరిగి సమాధానపరచబడ్డం. ఈ సమాధానపరచబడేటువంటి స్థితి క్రీస్తు ద్వారా ఎందుకు కలిగింది అంటే ఒకప్పుడు మానవుడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తాడు, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడు, దేవునికి వ్యతిరేకంగా ఏంటి జీవించాడు, దేవుని విషయములో శత్రుత్వాన్ని కలిగినటువంటి వాడిగా ఉన్నాడు, దేవుని ఆజ్ఞలు పాటించకుండా తన ఇష్టానుసారంగా జీవించినటువంటి వాడై ఉన్నాడు. అయితే అలాంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే సిలువ ద్వారా దేవునికి మనకు సమాధానాన్ని కలుగజేశారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 14, 15 వచనం మనం చూస్తూ ఉన్నప్పుడు, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
ఏకము చేశాను. దేని ద్వారా? సిలువ ద్వారా, సిలువ రక్తము ద్వారా. ఒకప్పుడు దూరస్తులము, ఇప్పుడు క్రీస్తు ద్వారా సమీపస్తులము. ఒకప్పుడు క్రీస్తు ద్వారా సమాధానము లేనటువంటి వారము, కానీ ఇప్పుడు క్రీస్తు ద్వారా, క్రీస్తు రక్తము వలన సమాధానపరచబడినటువంటి వారము. ఎస్, మనం క్రీస్తులో ఎవరు ఇప్పుడు? దేవునితో సమాధానపరచబడినటువంటి వారము అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఇందాక నేను తెలియజేశాను కదా, తిరుగుబాటు చేసాం దేవుని మీద, ఆయన ఆజ్ఞల మీద తిరుగుబాటు చేస్తాం, ఆయన కార్యాల మీద తిరుగుబాటు చేస్తాం. అరణ్యములో ఇశ్రాయేలీయులు ఏ రీతికైతే దేవుని కార్యాల మీద, ఆయన సేవకుడైనటువంటి మోషే మీద ఎలాగైతే తిరుగుబాటు చేస్తారో, అలాగే మనము కూడా తిరుగుబాటు చేసినటువంటి తిరుగుబాటుదారులుగా ఉన్నాము. తద్వారా దేవుని ఉగ్రతకు గురయ్యాము, దేవుని యొక్క శిక్షకు గురయ్యాము. ఆ ఉగ్రత నుండి, ఆ శిక్ష నుండి తప్పించడానికి యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, మన కొరకు ఈ లోకానికి అధ్యాయము 2వ అధ్యాయము 3వ వచనంలో, వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. మునుపటి వారి వలె, మునుపటి వారి వలె దైవోగ్రతకు పాత్రులుగా ఉన్నాం. శరీరాశలను అనుసరించినటువంటి వారమై, మనసు యొక్క కోరికలను నెరవేర్చుకున్నటువంటి వారమై ఉన్న కారణము చేత చివరికి ఆయన తీర్పుకు లోనైనటువంటి వారముగా మనం ఉన్నాం. అయితే ఆ తీర్పు మన మీదకు రాకుండా, ఆ దేవుని ఉగ్రత మన మీదకు రాకుండా ప్రభు ఏం చేశాడంటే అండి, దేవునితో తెగిపోయినటువంటి సంబంధాన్ని, సమాధానాన్ని, సహవాసాన్ని ఆయన తన రక్తము చేత తిరిగి కలిపాడనమాట అండి, కలిపాడు. అలా కలుపుట ద్వారా మనం ఏమయ్యాము అంటే సమాధానపరచబడ్డాము అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. అందుకే ఆ 18వ వచనములో చదువుకున్న లేఖన భాగంలోనే 18వ వచనంలో పౌలు చెప్పేటువంటి మాట ఏంటి? సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని.
క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించాడు. అది అంతేకాదు, 20వ వచనంలో మనం చూస్తే, కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. దేవునితో సమాధానపడండి, దేవునితో సమాధానపడండి. సమాధాన సువార్తనే పౌలు గారు ప్రకటించేటువంటి వాడిగా ఉంటూ ఉన్నాడు. అందుకే Jesus Christ is conciliator, conciliator, సమాధానపరచువాడైనా. ఇంకా చెప్పాలంటే పీస్ మేకర్ అనమాట అండి. పీస్ మేకర్, శాంతిని కలుగు చేసేవాడు, కలుగు చేసేవాడు. ఎవరికి అంటే దేవునికి మనకు మధ్యవర్తిగా ఉండి దేవునిని మనను సమాధానపరిచాడు. ఆయన సమాధానపరిచాడు. ఆల్రెడీ మనము చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు మన మీదకు ఒక శిక్షను ఇచ్చేశాడు. ఆ శిక్ష మనం అనుభవించాలి, అనుభవించాలి. కానీ క్రీస్తు ఏం చేశాడంటే మనకు బదులుగా ఆ శిక్షను శిలువ మరణము ద్వారా ఆయన అనుభవించాడు. అలా అనుభవించి ఏం చేశాడంటే తెగిపోయినటువంటి బంధం ఏదైతే ఉందో ఆ బంధాన్ని దేవునితో మనకు కలిపాడనమాట అండి. ఒక రకంగా చెప్పాలంటే మధ్యవర్తిగా ఉండి మన ఉభయులను ఆయన ఏకము చేశాడు. క్రీస్తులో మనం ఎవరమంటే సమాధానపరచబడినటువంటి వారము. ఇక మూడవది 21వ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. క్రీస్తులో మనం ఎవరము? మేము క్రీస్తులో ఏంటి అంటే, మేము క్రీస్తులో దేవుని నీతి, గాడ్ రైచియస్నెస్ అన్నారు కదా, దేవుని నీతి, మేము దేవుని నీతి. అయితే ఈ నీతి అనేది, దేవుని నీతి అనేది ఏదైతే ఉందో ఇహలోక సంబంధమైన చట్టరీత్యా ఉండేటువంటి నీతి కాదు ఇది. ఇహలోక సంబంధమైన చట్టరీత్యా ఉండే నీతి కాదు, పరలోక సంబంధమైన దైవ సంబంధమైన దేవుని నీతి ఇది, దేవుని నీతి. ఇహలోక సంబంధమైన నీతి కొన్నిసార్లు మార్గము తప్పి ఉండేటువంటి అవకాశం ఉంది. రాత్రి సమయములో ఒక వ్యక్తిని విచారించడం అనేది నాటి నుండి నేటి వరకు కూడా అది విరుద్ధము. రాజ సంబంధమైన విచారణలో కానీ ఇటు ప్రభుత్వ సంబంధమైన విచారణలో కానీ రాత్రి సమయములో విచారించడం అనేది, తీసుకువెళ్ళడం అనేది చట్ట విరుద్ధం.
ఇక్కడ దేవుని నీతి అనేది చట్ట సంబంధమైన నీతి సంబంధించింది కాదు. ఈ చట్ట సంబంధమైన నీతి నీతిని తప్పుతుంది. నీతి తప్పే కదా తీసుకెళ్లేరు వారు. ఒకరికి ఒక న్యాయము, మరొకరికి మరొక న్యాయము. ఈ లోకములో చట్ట సంబంధమైన నీతి తప్పించబడుతుంది. కానీ ఇక్కడ దేవుని నీతి మనం అవ్వడములో ఈ చట్ట సంబంధమైన నీతి కాదు, ఇది దైవ సంబంధమైన పరిశుద్ధమైన అంత మాత్రమే కాదు, కానీ దేవునితో ఉండేటువంటి అనుభవము నీతి అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. నూతన సృష్టిగా దేవుని బిడ్డలోని అనుభవాత్మకమైనటువంటి నీతి అది. అనుభవాత్మకమైన నీతి ఎలా కలిగింది ఈ నీతి అంటే, పాత అన్నిటిని విడిచిపెట్టేశాడు, నూతన సృష్టిగా మార్చబడ్డాడు. ఆ అనుభవములో నుంచి కలిగినటువంటి దేవుని నీతి అనమాట అండి. ఆ నీతి పరులు దేవునికి విరోధంగా ప్రవర్తించరు. ఆ దేవుని నీతి పరులు దైవ వ్యతిరేక సంబంధమైన కార్యాలు చేయరు. ఆ దేవుని నీతి పరులు ఏంటి, దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా వారు జీవించరు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అయితే ఇక్కడ దేవుని నీతి అనేది ఏంటి అంటే, క్రీస్తులో ఒక వ్యక్తి యొక్క విశ్వాసము అనే పునాదిపై అందులో నుండి ప్రవహించేటువంటి వ్యక్తిత్వము, నైతిక స్థితి అనమాట అండి. వ్యక్తిత్వాన్ని తప్పించుకొని తిరగలేరు. అలాగే నైతిక విలువలను కాలరాసుకుని మాట్లాడలేరు. ఎలాగైతే నూతన సృష్టిగా మార్చబడ్డారో దాని ప్రకారంగానే జీవించేటువంటి వారు, అంతేగాని నీతి తప్పి ప్రవర్తించేవారు కాదు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. ఫిలిప్పీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములోను, రోమపత్రిక 3వ అధ్యాయము 21, 22 వచనాల్లోనూ ఇలాంటి మాటలు మనం చూడగలుగుతూ ఉంటాం. అయితే ఈ లోకములో విశ్వాసి క్రీస్తులో నిలిచి ఉంటే గనుక అతడు క్రీస్తు నీతి, దేవుని నీతి అవుతాడు గనక ఆ దేవుని నీతి అనేది ఆ వ్యక్తిలో వ్యక్తపరచబడుతుంది, బహిర్గతమవుతుందనే విషయాన్ని మనం జ్ఞాపకము చేసుకోవాలి. పౌలు నూతన సృష్టిగా మార్చబడ్డాడు, దేవునితో సమాధానపరచబడ్డాడు, దేవుని నీతి అయ్యాడు, దేవుని నీతి అయ్యాడు. అందుకు అతడు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆ సమాధాన సువార్తను మాకు ప్రభు అప్పగించాడు, దాన్ని మేము మీకు ప్రకటిస్తూ ఉన్నాము, మీరు సమాధానపడండి ప్రభువుతో, దేవునితో అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మేము క్రీస్తులో అనేటువంటి అంశములో మనము ఎవరము అంటే నూతన సృష్టిగా ఎంచబడినటువంటి వారము. పాత జీవితం మనలో ఉండదు, ఉండకూడదు కూడా. ఒకవేళ ఉంటే గనుక నూతన సృష్టి కాదు.
రెండవది ఏంటంటే క్రీస్తు ద్వారా మనము క్రీస్తులో సమాధానపరచబడ్డాము. సమాధానపరచబడ్డాం దేవునితో. అంతేగానిక దేవునితో వైరాన్ని పెట్టుకోకూడదు. ఆయన వాక్యముతో కానీ, ఆయన ఆ విశ్వాసులతో కానీ, ఆయన సంబంధమైన కాపురులతో కానీ వైరాన్ని పెట్టుకోకూడదు. ఏంటి, అందరూ సమాధానముగా జీవించాలి. ఇక వైషమ్యాలు కానీ, రకరకాలైనటువంటి తారతమ్యాలు కానీ విశ్వాసుల్లో ఉండకూడదు. అందరూ ఒక్కటే. క్రీస్తు ద్వారా దేవునితో సమాధానపరచబడ్డాము గనుక ఆ సమాధానాన్ని అందరము కలిగి ఉండాలి. అంతేకాదు, మనం ఎవరము అంటే క్రీస్తులో దేవుని నీతి, దేవుని నీతి. ఆ దేవుని నీతి అనేది మనకు ఎలా వ్యక్తపరచబడింది అంటే మనము క్రీస్తులో సంపూర్ణంగా ఉన్న కారణము చేత అది వ్యక్తపరచబడింది. ఒకవేళ క్రీస్తులో సంపూర్ణంగా లేకపోతే గనక దేవుని నీతి అనేది మనలో ఉండదు, ఉండదు. మేము దేవుని నీతిగా, మేము దేవుని నీతి అయ్యాము అని చెప్పడానికి అవకాశము కూడా లేదు. కనుక మనము క్రీస్తులో ఎవరమంటే నూతన సృష్టి, సమాధానపరచబడ్డాము, దేవుని నీతి అయ్యాము.